మోషే అంటున్నాడు, అయ్యా నీ మహిమ నేను చూస్తాను అని అంటే, మోషే నా మహిమతో పాటు నా మంచితనాన్ని కూడా నేను నీకు చూపిస్తాను. When you are looking for the glory of God, God wants to show His goodness to you. అద్భుతాల కంటే దేవుని మంచితనం గొప్పది. నీ జీవితంలో ఏదో అక్కర తీరటం కంటే దేవుని కృప అత్యధికమైనది. నీ జీవితంలో ఏదో క్షణికమైన ఆ యొక్క చిన్న కోరికలు తీరబడటం కంటే దేవుని ప్రేమ అత్యధికమైనది. నీకు అర్థమవుతుందా? దేవుణ్ణి దేవునిగా ప్రేమిస్తూ ఉన్నావా? నీ అవసరతను బట్టి దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నావా? నీకేదో అవ్వలేదు, అన్ని ప్రయత్నాలు చేసావు, అక్కడే ఇక్కడ ప్రయత్నాలు చేసావు కనుక ఇక్కడ కూడా ఒక ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నావా తమ్ముడా? దేవుడు చెప్తున్నాడు, నువ్వు నన్ను ప్రయత్నించటానికి నేను ఒక ప్రోడక్ట్ కాదు, శాంపుల్ పీస్ ఇచ్చి వాడి తర్వాత వచ్చి కొనుక్కోండి అని చెప్పటానికి. హల్లెలూయా. నేను నిన్ను సృష్టించిన సర్వశక్తుడైన దేవుడును అని చెప్తూ ఉన్నాడు. ఏమే?